హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి కముజు పిట్టలు పులుసు, అంటే కొంచెం డ్రైగా ఉంటుంది. అద్భుతంగా వచ్చింది వీడియో. కంటిన్యూగా చూసి వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడే మన ఛానల్ మానిటైజ్ కూడా అయింది, రివ్యూకి వెళ్ళి సక్సెస్ఫుల్గా అయింది.
ఈ కంజు పిట్టలు మాకు రైల్వే కోడూరులో ఒక డీలర్ ఉన్నాడు, అతను తెప్పిస్తాడు పెంపుడు కౌంజు పిట్టలు. వాళ్ళే స్కిన్లెస్ చేసి రెడీ చేయించి మొత్తం అంతా నీట్గా ఒక బాక్స్లో 10 వస్తాయి. నేను ఆ బాక్స్లో వచ్చి ఒక 6 తీసుకున్నాను. 6 తీసుకుని ఇంక ఇంటికి తెచ్చి బాగా కడిగేసి నీట్గా తర్వాత వచ్చి బాండలు పెట్టి దాంట్లో ఆయిల్ వేసి అలానే ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా పట్ట, తర్వాత వచ్చి ఆవాలు వేసుకొని తర్వాత ఆనియన్స్ వేసేసి బాగా రోస్ట్ చేసేయడమే. తర్వాత టమాటాలు వేసి అలానే పసుపు, మామూలుగానే చికెన్ చేసుకునే విధంగానే కొద్దిగా అల్లం పేస్టు అంతా వేసేసి బాగా రోస్ట్ అయిపోవాలి. ఎంత బాగా రోస్ట్ అయితే అంత బాగా టేస్ట్ ఉంటుంది, ఇది అందరికీ తెలిసిందే. మళ్ళీ కూడా ఎక్కువ టమాటో ఆనియన్స్ బాగా రోస్ట్ అయిపోవాలి. అయిపోయినాక తర్వాత బాగా కడిగి పెట్టుకున్న ఈ కంజు పెట్టెల ముక్కలు అయితే పెద్ద పీసులు కట్ చేసుకున్నాను నేను, చిన్నవి కాకుండా పెద్దవే, ఎందుకంటే ముక్క బాగా దొరుకుతుంది చూడ్డానికి. అవి ఒక్కొక్కటి ఒక కాల్ కేజీ లేదా ఒక 150 నుంచి 200 గ్రామ్స్ ఉంటుంది ఒక్కొక్క కంజు పిట్ట. కాబట్టి అందుకు ఒకరు పెద్ద ముక్కలుగా అయితే కనపడతాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి తర్వాత అయితే వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. టేస్ట్ అయితే అవి ఆ ఆయిల్లో ఆ ఫ్లేవర్లో అవి ఫ్రై రోస్ట్ అవుతూ ఉంటే వాసన అయితే అద్భుతంగా అనిపించింది. అందుకే కౌంజు పిట్టలకి ఒక టైప్ ప్రపంచం అంతా కూడా ఒక మంచి బిజినెస్ వాల్యూ కూడా కౌంజు పిట్టలకు బాగా ఫుల్గా ఉందంటే దానికి టేస్ట్కి అందరూ దాసోహము. బయట డాబాల్లో కూడా హోటల్స్లో కూడా దొరుకుతూ ఉంటుంది కౌంజు పిట్ట. మాకు ఇక్కడ కోడూరులో వచ్చి ఇది చికెన్ పకోడా లాగా కౌంజు పిట్ట మొత్తం బాడీని పకోడా లాగా చేయిస్తారు. అట్ట దొరుకుతాయి కంజు. నేను ఇంటికాడికి తెచ్చి పులుసు పెట్టి చేసుకొని తిందామనే ఉద్దేశంతో ఇంటికి తెచ్చి వంట అయితే స్టార్ట్ చేయడం జరిగింది. చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. చూడండి లాస్ట్ వరకు బాగా అనిపిస్తుంది. ఖచ్చితంగా మీకు దొరికితే కౌంజు పిట్టలు తినండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బాగా ఉడికాక కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొక 15 నిమిషాలు కానీ అలా పెట్టేస్తే అది బాగా ముద్దగా తయారవుతుంది. ఆ పులుసు లైట్గా వేడి వేడి అన్నంలోకి అయితే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది. ఒక 15 మినిట్స్ పెట్టేసి ఇంకా దీంట్లోకి యాడ్ చేయాల్సిన పొడులు కూడా చికెన్ మసాలా, అలానే గరం మసాలా, కొద్దిగా మిరప్పొడి, ధనియాల పొడి. చికెన్కి ఎలా చేస్తామో అలానే, కాకపోతే బాగా ఆ టమాటో ఆనియన్ ఆ ఫ్లేవర్లో బాగా కానీ రోస్ట్ చేయగలిగితే దుమ్ము లేసిపోతుంది. మనకు ఆ వాసనే చెప్తుంది టేస్ట్ ఎలా వస్తుందని. చూడండి ఎంత బాగా ఉడికిందో, అంత బాగా వచ్చిందో కూడా టేస్ట్. పోతే ఎవరికి కౌంజు పిట్టలు ఇష్టమో కామెంట్ చేసేయండి. ఖచ్చితంగా వీలైతే ట్రై చేసుకొని వంట అయితే చేసుకొని తినండి. వీడియో నచ్చితే కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో ముందుకెళ్దాం. మన ఛానల్ మానిటైజ్ కూడా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, జై హింద్.